Om Namo Bhakti భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు దేవీ నవరాత్రుల ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం అమ్మవారి పూర్ణ అనుగ్రహం పొందాలంటే దేవీ త్రిశక్తి పూజ ఎలా చెయ్యాలో మీకు స్టెప్ బై స్టెప్గా చెపుతాను. దసరా అంటే ఏమిటి? దసరా అనగానే మనకు గుర్తుకు వచ్చే అమ్మవారి మూడు రూపాలు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. సాధారణంగా దసరా తొమ్మిది రోజులు జరుగుతుంది. కాని రెండువేల ఇరవై ఐదులో తిథుల వ్యాప్తి ఎక్కువగా ఉండటంతో ఇది పదకొండు రోజులు వస్తుంది. ప్రతి మూడు రోజులు అమ్మవారు ఒక్కొక్క స్వరూపంలో పూజలు స్వీకరిస్తారు. మొదటి మూడు రోజులు మహాకాళి, తర్వాతి మూడు రోజులు మహాలక్ష్మి, చివరి మూడు రోజులు మహాసరస్వతి స్వరూపంలో. ఈ మూడు స్వరూపాలను ఒకేసారి పూజించే విధానమే దేవీ త్రిశక్తి పూజ. మహాకాళీ మహిమ. మహాకాళీ రూపంలో అమ్మవారు మధుకైటభుల రాక్షసులను సంహరించారు. ఆమె శక్తి అంటే భయం తొలగించడం, శత్రువులను జయించడం, ధైర్యమివ్వడం. మహాలక్ష్మి మహిమ. మహాలక్ష్మి రూపంలో అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించారు. ఆమె శక్తి అంటే సంపద, ఐశ్వర్యం, భోగభాగ్యాలు ప్రసాదించడం. మహాసరస్వతి మహిమ. మహాసరస్వతి రూపంలో అమ్మవారు చెండా, ముండా, శుంభ, నిశుంభ, రక్తబీజ వంటి రాక్షసులను సప్తమాతృకుల సహాయంతో సంహరించారు. ఆమె శక్తి అంటే విద్యా, జ్ఞానం, కళలు, శాంతి ప్రసాదించడం. దేవి త్రిశక్తి పూజ ఎలా చేయాలి? ఇప్పుడు ప్రధాన విషయం దేవి త్రిశక్తి పూజా విధానం. ఒకటి, పూజాగదిలో ఒక పీఠం మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. రెండు, బియ్యప్పిండితో ఒక ముగ్గు వేసి మూడు తమలపాకులు అమర్చండి. మూడు, ప్రతి తమలపాకు మీద ఒక పసుపు ముద్ద పెట్టండి. మొదటి ముద్ద మహాకాళి, రెండో ముద్ద మహాలక్ష్మి, మూడో ముద్ద మహాసరస్వతి. రంగులు, పుష్పాలు. మహాకాళి పసుపు ముద్ద దగ్గర నీలం జాకెట్ ముక్క మరియు నీలం పుష్పాలు. మహాలక్ష్మి పసుపు ముద్ద దగ్గర ఆకుపచ్చ జాకెట్ ముక్క మరియు మారేడు దళాలు. మహాసరస్వతి పసుపు ముద్ద దగ్గర తెల్లని జాకెట్ ముక్క మరియు తెల్ల పుష్పాలు పెట్టండి. దీపాలు ఎలా వెలిగించాలి? ప్రతి పసుపు ముద్ద దగ్గర ఒక మట్టి ప్రమిద పెట్టాలి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో మూడు వత్తులు పెట్టి వెలిగించాలి. వత్తుల దిశలు ఒకటి తూర్పు, ఒకటి ఉత్తరం, ఒకటి ఈశాన్యం ఉండాలి.
మంత్రాలు జపం. మహాకాళి వద్ద ఓం మహాకాళికాయై నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. మహాలక్ష్మి వద్ద ఓం మహాలక్ష్మ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. మహాసరస్వతి వద్ద ఓం మహాసరస్వత్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. నైవేద్యం మరియు హారతి. బెల్లం ముక్క లేదా పులగం సమర్పించండి. దీపాల్లో పచ్చకర్పూరం పొడివేసి వెలిగించండి. ఇది అమ్మవారికి చాలా ప్రియమైనది. చివరగా మూడు పసుపు ముద్దలకి కర్పూర హారతి ఇచ్చి తాంబూలం సమర్పించండి. తాంబూలం రెండు తమలపాకులు, రెండు ఒక్కలు, ఒక అరటిపండు. పూజ అనంతరం మరుసటి రోజు పసుపు ముద్దలు చెట్టు కింద లేదా మొక్కల దగ్గర వేయండి. తొమ్మిది రోజుల పూజ చెయ్యాలనుకుంటే ప్రతిరోజూ కొత్త పసుపు ముద్దలతో కొనసాగించండి. ఫలితం: ఈ విధంగా దేవీ త్రిశక్తి పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, శాంతి, సంపద, విజయం మీ జీవితంలో స్థిరమవుతాయి. ప్రియభక్తులారా, ఈ పూజా విధానం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మా వీడియోకి లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా పూజా విధానాలు, పండుగ ప్రత్యేకతలు తెలుసుకోవాలంటే మా Om Namo Bhakti channel సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Om Namo Bhakti.